రాకడ గురించి కాదు ప్రియులారా, ఇక్కడ మనం వినవాల్సింది మన పోకడ గురించి మనం సిద్ధపడాలి. దేని కొరకు సిద్ధపడాలి? పోకడ. రాకడ గురించి కాదు. అర్థమైందా? రాకడ అనేది దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? కొంతమందిని ఇంకా ఆయన రక్షించడానికి ఒకవేళ ఆలస్యం అవ్వచ్చేమో, అర్థమైందా? ఆలస్యం అవ్వచ్చేమో, కానీ మన పోకడ ఆలస్యం అయితే ఆలస్యం అయితే అంటారా? ఎప్పుడు పోతామో మనకు తెలియదు, అవునా? కాబట్టి మనం ఏం చేయాలంటే రాకడకి సిద్ధపడడం అనే దాని గురించి నేను ముఖ్యంగా మాట్లాడుతున్నాను. రాకడని నువ్వు పక్కన పెట్టు, నువ్వు దేనికి సిద్ధపడాలంటే, నేను ఒకవేళ ఈ భూమి మీద మనము కన్ను మూస్తే దేవుని సన్నిధిలో మనము కన్ను తెరిచేవారిగా మనం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకే నేను అంటాను, రాకడ కాదురా నాయన, నీ పోకడకు నువ్వు సిద్ధపడు. ఇదేంటి? పోకడకి సిద్ధపడాలి. అర్థమవుతుందా? రాకడ అనేది బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్తా ఉన్నాడు, అది ఎవ్వరికీ తెలియదు. అందుకని ఇక్కడ రాయబడింది కూడా 13వ వచనంలో మనం చదివినాం, ఆ గడియ అయినను ఆ దినమైనను
ఆ సమయమైన దినమైనను మీకు తెలియదు కనుక.
మీకు ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. చూడండి, ఆ దినమైనను ఆ గడియ అయినను మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి.